శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే వాస్తుపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అన్ని వాస్తు దోషాలు పోగొట్టుకోవటానికి మీ ఇంటి సింహద్వారం బట్టి ఏ మూటను మీ ఇంటి ముందు కట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాస్తుపరంగా ఒక ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఇల్లు అనేది ఎప్పుడూ కూడా విసనకర్ర ఆకారంలో ఉండకూడదు. ఆంగ్ల అక్షరం యు ఆకారంలో ఇల్లు ఉండకూడదు. కొంతమంది ఇళ్ళు విసనకర్రలాగా ఉంటాయి. అలాంటి ఇళ్ళు అదృష్టాన్ని ఇవ్వవు, దురదృష్టాన్ని ఇస్తాయి. కొన్ని ఇళ్ళు ఇంగ్లీష్ లెటర్ you షేప్లో ఉంటాయి, అవి కూడా దురదృష్టాన్ని ఇస్తాయి. కొన్ని ఇళ్ళు త్రికోణం ఆకారం ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి, అవి కూడా దురదృష్టాన్ని ఇస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక ఇల్లు అనేది ట్రయాంగిల్ షేప్లో కానీ, ఇంగ్లీష్ లెటర్ you షేప్లో కానీ, విసనకర్ర షేప్లో కానీ ఉండకూడదు. అలాగే ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఎప్పుడు మెట్లు ఉండకూడదు. మీరు అపార్ట్మెంట్ తీసుకున్నా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నా ఒక ఇంటికి ఎదురుగా మెట్లు వస్తే మాత్రం ఆ ఇంట్లో వాళ్ళకి అదృష్టం కలిసి రాదు. అలాగే ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా కాకుండా మెట్లు జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలి. మెట్లు ఎప్పుడూ కూడా బేసి సంఖ్యలో ఉంటే మంచిది. మీరు అపార్ట్మెంట్ తీసుకున్నా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకున్నా, ఏ ఇంటికైనా సరే మెట్లు కట్టుకునేటప్పుడు బేసి సంఖ్యలో మెట్లు కట్టుకోండి. సరి సంఖ్యలో మెట్లు కట్టుకుంటే అదృష్టం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే మెట్లు ఎప్పుడూ కూడా తూర్పు వైపు నుంచి పడమర వైపు వెళుతూ ఉండాలి, ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపు వెళుతూ ఉండాలి. అలా మెట్లు కట్టుకోవాలి. మీరు మొదటి మెట్టు ఎక్కేటప్పుడు మీ కుడికాలు పెట్టి మొదటి మెట్టు ఎక్కండి, దానివల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. మెట్ల విషయంలో ఈ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అలాగే ఒక ఇల్లు నిర్మించినప్పుడు ఆ ఇంటికి ద్వారాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు ఒక్కొక్క ద్వారానికి ఎదురుగా ఇంకొక ద్వారం రావాలి. అంటే ఇక్కడ డోర్స్ వస్తే సరిగ్గా దానికి ఆపోజిట్లో డోర్స్ రావాలి, ఇక్కడ కిటికీలు వస్తే సరిగ్గా దానికి ఆపోజిట్లో కిటికీలు రావాలి. అంటే ఒక గుమ్మం అనేది ఇంకొక గుమ్మానికి సమాధానం, ఒక కిటికీ అనేది ఇంకొక కిటికీకి సమాధానం అని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అలా ఉంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఏ ఇల్లైనా సరే ఎప్పుడు తూర్పు ఉత్తరం మూసుకుపోయి ఉండకూడదు. మీకు ఒక ఇంట్లో తూర్పు కానీ ఉత్తరం కానీ మూసుకుపోయి ఉంటే ఆ ఇంటికి అదృష్టం అనేది ఉండదు, దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి తూర్పు ఉత్తరం మూసుకుపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒక ఇంట్లో పూజ గది ఉన్నప్పుడు ఆ పూజ గదికి ఒక తలుపు లేకుండా రెండు తలుపులు ఉండేలాగా చూసుకోవాలి. పూజ గదికి రెండు తలుపులు ఉంటేనే అదృష్టం కలిసి వస్తుంది. అయితే చాలామందికి ఇల్లు ఎంత బాగా కట్టుకున్నా వాస్తు దోషాలు ఎక్కడో ఒక చోట ఉంటాయి. ఆ వాస్తు దోషాలన్నీ పోగొట్టుకోవటానికి మీ ఇంటి సింహద్వారం బట్టి ప్రత్యేకమైన మూటను కట్టుకుంటే ఆ వాస్తు దోషాలు పోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరైనా సరే తూర్పు ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నారా, తూర్పు సింహద్వారం, తూర్పు ఫేసింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళు వాళ్ళకున్న వాస్తు దోషాలన్నీ పోవాలంటే ఆదివారం ఉదయం పూట ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో గుప్పెడు గోధుమలు పోయండి, గుప్పెడు బియ్యం పోయండి, కొద్దిగా కర్పూరం వేయండి. మూట కట్టి ఆ మూటని మీ సింహద్వారం, మీ మెయిన్ ఎంట్రన్స్కి తగిలించండి. ఆ మూట వల్ల తూర్పు సింహద్వారం, తూర్పు ఎంట్రన్స్ ఇల్లు ఉన్న వాళ్ళకి ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే కొంతమంది ఉత్తర సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉంటారు, ఉత్తర ఫేసింగ్ ఇళ్లలో ఉంటారు. ఉత్తర ఫేసింగ్ ఇంటికి వాస్తు దోషాలన్నీ పోవాలంటే బుధవారం ఉదయం పూట ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఆకుపచ్చ రంగు వస్త్రంలో గుప్పెడు పెసలు పోయండి, గుప్పెడు బియ్యం పోయండి, కొద్దిగా కర్పూరం వేయండి, మూట కట్టి మెయిన్ ఎంట్రన్స్కి తగిలించండి. నార్త్ ఫేసింగ్ ఇళ్ల వాళ్ళందరికీ ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే ఆ వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొంతమంది పడమర సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉంటారు. అలాంటి వాళ్ళు పడమర ఫేసింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళకి వాస్తు దోషాలన్నీ పోవాలంటే శనివారం రోజు ఒక నీలం రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో గుప్పెడు బియ్యం పోయండి. ఆ గుప్పెడు బియ్యం ఎంత బరువు ఉంటుందో అంతే బరువు ఉన్న పత్తి గింజలు ఆ వస్త్రంలో ఉంచండి. కొద్దిగా కర్పూరం ఉంచి మూట కట్టి ఎంట్రన్స్కి తగిలించండి. అలాంటప్పుడు పడమర సింహద్వారం ఉన్నటువంటి గృహాలకి ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాస్తు దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సాధ్యమైనంత వరకు సౌత్ ఫేసింగ్ ఇళ్లల్లో ఉండకండి. అంటే వాస్తుశాస్త్రపరంగా పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వర్గన్ ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన పేర్ల వాళ్ళకి దక్షిణ సింహద్వారం పడుతుంది తప్ప అందరికీ దక్షిణ సింహద్వారం పడదు. సౌత్ ఫేసింగ్ ఇంట్లో దాదాపుగా ఉండకూడదు. అలా పడిన వాళ్ళకు కూడా సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఉన్నప్పుడు ధనం కలిసి వస్తుంది, కానీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు సౌత్ ఫేసింగ్ ఇళ్లలో ఉండద్దు. తూర్పు, పడమర, ఉత్తర ఫేసింగ్ ఇళ్లలో ఉన్నప్పుడు ఈ ప్రత్యేకమైన మూటను కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ పోగొట్టుకోండి. ఆర్థిక ఇబ్బందులు పోవాలన్నా, వృధా ఖర్చులు తగ్గిపోవాలన్నా, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలన్నా, ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలన్నా, వివాహ సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగిపోవాలన్నా, తొందరగా ఉద్యోగం రావాలన్నా శ్రావణ శనివారం పాటించాల్సిన వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి కూడా శ్రావణ మాసం చాలా ఇష్టం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి శ్రావణ మాసం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అందులోనూ కలియుగంలో వెంకటేశ్వరుడికి సంబంధించిన పరిహారం పాటించిన, పూజ చేసిన వెంటనే ఆయన అనుగ్రహం కలిగి కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక రహస్యమైన పూజను చెప్పారు. దాన్నే వెంకటేశ్వర పిండి దీపారాధన విధానం అనే పేరుతో పిలుస్తారు. ఆ విధి విధానం చేస్తే విపరీతంగా ధనలాభం కలుగుతుంది.
ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆ వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం ఎలా చేయాలంటే, ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు. ఆడవాళ్ళు చేస్తే మాత్రం ఇంట్లో సభ్యులందరికీ కలిసి వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శనివారం చక్కగా తలస్నానం చేసి ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని మీ ఇంట్లో ఎక్కడైనా గోడ దగ్గర గోడకి పసుపు రాయండి. పసుపులో నీళ్లు కలిపి ఆ తడి పసుపు గోడకి రాయండి. రాసిన తర్వాత కుంకుమ కొద్దిగా తీసుకొని దాన్ని తడి చేసి ఈ పసుపు మీద వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని గీయండి, అంటే తిరునామం గీయండి. అలా గోడకు పసుపు రాసి దాని మీద కుంకుమతో వెంకటేశ్వర స్వామి నామం దిద్దిన తర్వాత ఆ నామం కింద నేల మీద ఒక పీట పెట్టండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు అంటే 8 దళాలున్న పద్మం ముగ్గు అని అర్థం. ఆ పద్మం ముగ్గు వేసిన తర్వాత ఒక వెండి పళ్ళెం కానీ, ఒక ఇత్తడి పళ్ళెం కానీ, ఒక రాగి పళ్ళెం కానీ ఆ ముగ్గు మీద ఉంచండి. పీట మీద అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ముగ్గు మీద వెండి పళ్ళెము లేదా రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఉంచాలి. ఆ దీపాన్ని పిండి దీపం అంటారు. ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలంటే, కొద్దిగా బియ్యపిండి తీసుకొని తడి చేసి, బెల్లం తురుము కొద్దిగా తీసుకొని ఆ తడి బియ్యపిండి బెల్లం తురుము కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేయాలి. దాన్నే పిండి దీపము లేదా చలిమిడి దీపం అనే పేరుతో పిలుస్తారు. బియ్యపిండి బెల్లం తురుము కలిపి చలిమిడి దీపంలాగా తయారు చేసి ఆ చలిమిడి దీపాన్ని పళ్ళెంలో పెట్టండి. దానిలో ఆవు నెయ్యి పోయండి. 3 ఒత్తులు విడిగా వేయండి. దీపాన్ని వెలిగించండి. ఆ వెలుగుతున్న దీపమే వెంకటేశ్వర స్వామి స్వరూపము. వెంకటేశ్వర స్వామి ఆ దీపం రూపంలో ఉంటాడు. దీన్నే వెంకటేశ్వర పిండి దీపారాధన విధానము అనే పేరుతో పిలుస్తారు. శాస్త్రాలలో చెప్పబడిన శక్తివంతమైనటువంటి దీపం ఇది. అలా వెలుగుతున్న దీపాన్నే వెంకటేశ్వరుడిగా భావిస్తూ నమస్కారం చేసుకొని వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకున్న, గోవిందనామాలు చదువుకున్న వెంకటేశ్వరుడి అనుగ్రహం కలిగి ధనపరంగా అఖండ లాభం కలుగుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అయితే వెంకటేశ్వర అష్టోత్తరం, గోవిందనామాలు ఇవేవి చదువుకోలేకపోయినా వెలుగుతున్న ఆ దీపానికి నమస్కారం చేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ అని 21 సార్లు చదువుకోండి. ఓం గోవిందాయ నమః 21 సార్లు చదువుకోండి. ఆ దీపం దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఆ వెలుగుతున్న దీపాన్నే వెంకటేశ్వరుడిగా భావించుకొని ఈ 2 మంత్రాలు చదువుకోండి. ఆ దీపం కొండెక్కే వరకు ఆహారం తీసుకోకూడదు. ఆ దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే మీరు భోజనం స్వీకరించాలి. దీన్నే వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అనే పేరుతో పిలుస్తారు. శ్రావణ శనివారం ఏ ఇంట్లో అయితే ఇలా చలిమిడి దీపం వెలిగించి దాన్ని వెంకటేశ్వరుడిగా భావించి నమస్కారం చేసుకుంటారో ఆ ఇంట్లో వివాహ సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ఖర్చుల సమస్యలు ఉండవు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కానీ లేదా కనీసం ఏ ఒక్క శనివారమైనా ఈ విధి విధానం పాటించి చూడండి. వెంటనే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహానికి పాత్రలు కండి.